హలో అండి, అందరికీ నమస్కారం. చాలామంది రైతులైతే రైతు బంధు అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి సమాచారం అయితే అడుగుతున్నారు. నేనైతే ఈ వీడియోలో రైతు బంధు అలాగే రైతు రుణమాఫీ ఎవరికి, ఏ రైతులకు అవుతుంది, ఇంతకుముందు రైతు రుణమాఫీ అయిన వాళ్ళకి అవుతుందా లేదనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే రైతు బంధు డబ్బులు కూడా మీకు ఇంకా పడకపోతే మీకు రైతు బంధు డబ్బులు కూడా ఎప్పుడు పడతాయో ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకి ప్రస్తుతానికైతే నేటి నుంచి రైతు బంధు అయితే దశల వారీగా రైతుల ఖాతాలలో చేరుతుందని అయితే నిన్నైతే సమాచారం అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రోజు నుంచి రైతు బంధువులు అయితే రైతులకు అందిస్తామని చెప్పారు కదా. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, raithubharosa డబ్బులు వస్తున్నాయి. అందరూ ఖాతాలు చెక్ చేసుకోండి, త్వరలోనే నిధులు జమ చేస్తాం. ఇప్పటికైతే 29 లక్షల మందికి అయితే రైతు బంధు అయితే జమ అయింది. అలాగే ఇక్కడ కూడా చూసుకుంటే raithubharosa డబ్బులు అయితే వస్తున్నాయి. అందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఇంకా రైతు బంధు డబ్బులు పడని వాళ్ళైతే మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రైతు బంధు పథకం డబ్బులు అయితే విడతల వారీగా వేస్తున్నారు. ఒకవేళ మీకు కనుక రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి, మాకు ఈరోజు రైతు బంధు డబ్బులు పడి ఉన్నాయని. అలాగే ఒకవేళ రైతు బంధు డబ్బులు పడకపోతే కూడా మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా చాలామంది 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అడుగుతున్నారు. ఇక్కడ చూసుకుంటే ఒకే దశలో అంటే 2 లక్షల రుణమాఫీ అయితే చాలామంది అయితే ఏమని అడుగుతున్నారంటే మాకు దశల వారీగా అంటే ముందు 1 లక్ష చేసి తర్వాత 1 లక్ష చేస్తారని అయితే అడుగుతున్నారు కదా. ఇక్కడ చూసుకుంటే ఒకే దఫాలో అంటే మీకు 2 లక్షల రుణమాఫీ ఉంటే 2 లక్షలు చేస్తామని అయితే చెప్పారు. ఇక్కడ చూసుకుంటే ఒకే దఫాలో అంటే సింగిల్ ఒకటేసారి మనకి 2 లక్షల రుణమాఫీ ఉంటే 2 లక్షలు అయితే చేస్తామని చెప్పారు కదా. రుణమాఫీకి అయితే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి అంటే మనకి దీనికి సంబంధించి ఒక సంస్థను ఏర్పాటు చేసి కార్పొరేషన్ని దీంట్లో అయితే ఈ కార్పొరేషన్ ద్వారా రైతులు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే ఈ 2 లక్షల రుణమాఫీ అయితే ఒకే దఫాలో అయితే రుణమాఫీ అయితే చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ. ఇక్కడ చూసుకుంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని వెల్లడించారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం అయితే ఈ 2 లక్షల రుణమాఫీ కూడా తొందరలో అయితే మనకైతే ప్రభుత్వం అయితే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఈ 2 లక్షల రుణమాఫీని అయితే చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, 2 లక్షల రైతుల రుణమాఫీని దశల వారీగా అంటే వీళ్ళకి కూడా ముందు అయితే ఎవరైతే ముందుగా తీసుకున్నారో వాళ్ళ ద్వారా అంటే ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారం రుణమాఫీ చేసుకుంటూ వెళ్తారు. సో దీనికి కూడా సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇంకో తొందరలో అయితే రాబోతుంది. సో అలాంటి సమాచారం రాగానే నేనైతే మన ఛానల్లో వీడియో చేసి అయితే పెడతాను. ముందుగా అయితే మనకి 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని అయితే ప్రభుత్వం అయితే అదే డెసిషన్ అయితే చెప్తుంది. కానీ ఇంకా ఎప్పుడు చేస్తామనేది అయితే ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ 2 లక్షల రుణమాఫీ అయితే ప్రతి ఒక్కరికి అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.